Hello listeners, welcome to our channel. నేను మీకోసం రాస్తున్న కథ you are my devil part one. రాత్రి సమయం పదకొండు గంటలు. సిటీ చివర ఉన్న గెస్ట్ హౌస్లో ఒక గది వేడి నిట్టూర్పులతో నిండిపోయింది. ప్లీజ్ స్టాప్ అని అరుస్తుంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి మాటలు పట్టించుకోకుండా సుఖంలో కూడా నరకం చూపిస్తున్నాడు అతను. ఇంకా అతన్ని బేర్ చేయలేక అతనిని నెట్టేసింది. ఏమరపాటుగా ఉన్న అతను నెట్టడంతో కింద పడిపోయాడు. ఆ అమ్మాయి భయంగా చూస్తుంది అతని వైపు. How dare you bloody అంటూ ఆ అమ్మాయి గొంతు పట్టుకున్నాడు. సారీ, నిన్ను బేర్ చేయడం నా వల్ల కావడం లేదు అంటే అతను గొంతు పట్టుకోవడంతో ఒక్కో పదం కూడా తీసుకుని అంటుంది. అతను సైడ్ స్మైల్ ఇస్తూ, నీకు తెలుసు కదా నాతో ఇంటిమేట్ అంటే నరకంతో సమానం అని, అయినా కావాలి అని నా దగ్గరకు వచ్చావు, ఇప్పుడు బేర్ చేయలేనంటే ఎలా? Once I started it any cost bear me అని అమ్మాయి గొంతుపై పట్టు బిగించి వదిలి ప్లీజ్ అని కష్టంగా అంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి గొంతు వదిలి ఆమెపై చేరి ఇంతకు ముందు కంటే ఎక్కువ నరకం చూపిస్తున్నాడు. అరగంట తర్వాత తన కోరికలు తీరడంతో ఆ అమ్మాయి పై నుండి లేచి టవల్ కట్టుకుని బాల్కనీలోకి వెళ్ళి సిగరెట్ వెలిగించాడు. అతను వదిలి వెళ్ళిన తర్వాత మెల్లగా లేచి డ్రెస్ వేసుకొని అతని దగ్గరికి వెళ్ళి విక్కీ అని పిలుస్తుంది. సిగరెట్ పఫ్స్ వదులుతూ ఆ అమ్మాయి వైపు చూశాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఆ అమ్మాయి ఒక్కో మాట అంటుంటే ఆ అమ్మాయి మాట పూర్తి అవ్వకుండానే అతను కొట్టిన దెబ్బకి వెళ్ళి కింద పడింది. You bloody, నువ్వు ఇక్కడికి నా కోరిక తీర్చడానికే వచ్చావు, అంతేకాని ప్రేమ దోమ అంటూ పనికిరాని మాటలు మాట్లాడితే డైరెక్ట్గా పైకి పంపించేస్తా అని సీరియస్గా చెప్పి ఆమెపై రెండు డబ్బులు కట్టలు విసిరి లోపలికి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి ముందే ఓపిక లేకపోవడం, పైగా ఇప్పుడు విక్కీ కొట్టడంతో మెల్లగా లేచి ఓపిక లేకపోయినా అక్కడే ఉంటే ఏం చేస్తాడో అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడ్డాడు. స్నానం చేసి, అది తన గెస్ట్ హౌస్ కాబట్టి అక్కడే అతని బట్టలు ఉంటే వేసుకుని బయటకు వచ్చి అతని ఫోన్ రింగ్ అవుతుంటే చూశాడు. స్క్రీన్పై రుద్ర అని ఉంది. లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు అతని గంభీరమైన బేస్ వాయిస్తో. రేయ్, నీ కోసం నేను కింద కార్ దగ్గర వెయిట్ చేస్తున్నా, తొందరగా రా అన్నాడు రుద్ర. హా వస్తున్నా అని చెప్పి తన మొబైల్ వాలెట్ తీసుకుని కిందకి వెళ్ళాడు.
రేయ్, నీకు ఎన్నిసార్లు కాల్ చేశాను, లిఫ్ట్ చేయలేదు ఎందుకు? పైగా అంకుల్ కూడా కాల్ చేశారంట, అతను ఎందుకు కాల్ చేశాడు అని అడిగాడు. రే, ఆయన మీ ఫాదర్, అలా అంటావేంట్రా అని అడిగాడు. అతను నా ఫాదర్ అని నేను అనుకోవడం లేదు, ఫాదర్ అనే రిలేషన్కి అతను సూట్ కాదు. ఆ విషయం వదిలేసి నువ్వు ఎందుకు ఫోన్ చేశావో చెప్పు అని విసుగ్గా అంటాడు. రే, మీ నాన్నకి మీ నానికి హార్ట్ అటాక్ వచ్చిందంట, హాస్పిటల్లో జాయిన్ చేశారు. అవునా, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు ఎటువంటి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ లేకుండా. ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి పర్వాలేదు అన్నారు డాక్టర్. నెక్స్ట్ టైం రాకుండా చూసుకోమన్నారు. కళ్ళు తెరిచిన దగ్గర నుండి నిన్నే కలవరిస్తున్నారట, అందుకోసం ఈవినింగ్ నుండి నీకు కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు. నీ పిఏను అడిగితే నాకు తెలియదు అన్నాడు. అందుకే నీకోసం వెతుక్కుంటూ ఇక్కడ ఉంటావని గెస్ చేసి ఇక్కడికి వచ్చాను. నేను అనుకున్నట్టు నువ్వు ఇక్కడే ఉన్నావు అన్నాడు. సరే నాని దగ్గరికి వెళ్దాం పదా అని ముందుకు కదిలాడు. ఇప్పుడు వద్దురా, టైం వన్ అవుతుంది, మార్నింగ్ వెళ్దాం అన్నాడు రుద్ర. తన మొబైల్లో టైం చూస్తే వన్ టెన్ చూపిస్తుంది. సరే ఓకే అని కార్కి ఫ్రంట్ సీట్లో కూర్చొని కళ్ళు మూసుకున్నాడు. విక్కీ పక్కన డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ను స్లోగా డ్రైవ్ చేస్తూ విక్కీ ఉంటున్న ఇంటికి తీసుకొచ్చాడు. పోర్టికాలో కార్ ఆపి విక్కీ అని పిలిచాడు. రుద్ర పిలుపుకి కళ్ళు తెరిచి ఏంటి అని సూటిగా చూశాడు. ఇల్లు వచ్చింది అని కళ్ళతో చూయించాడు. కార్ దిగి లోపలికి వెళ్తున్న విక్కీని చూసి ఒక నిట్టూర్పు విడిచి కార్ పార్క్ చేసి తను లోపలికి వెళ్ళాడు. విక్కీ రూమ్లోకి వెళ్ళి చూస్తే బెడ్పై బోర్లా పడుకుని ఉన్నాడు. అతను కాలికి ఉన్న షూస్ తీసి ఏసీ అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పి రూమ్ డోర్ క్లోజ్ చేసి పక్కనే ఉన్న తన రూమ్కి వెళ్ళిపోయాడు నిద్రపోవడానికి. నిద్రపోవడానికి చూస్తున్న రుద్రకి ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు. హా, ఇప్పుడే వచ్చాడు, నిద్రపోతున్నాడు, మార్నింగ్ వస్తాడు అని కాల్ కట్ చేశాడు రుద్ర. ఫోన్ పక్కన పెట్టేసి అవతల వ్యక్తి బాధపడుతూ కూర్చున్నారు. రుద్ర కాల్ కట్ చేసి తను నిద్రపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్కి లేచిన విక్కీ వాష్రూమ్కి వెళ్ళి వచ్చి జిమ్ రూమ్కి వెళ్ళి జిమ్ చేయడం స్టార్ట్ చేశాడు. విక్కీ లేచిన అరగంటకి నిద్ర లేచిన రుద్ర వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని విక్కీ రూమ్కి వెళ్ళాడు. ఖాళీ రూమ్ దర్శనమిచ్చేసరికి ఎక్కడుంటాడో తెలిసి తన జిమ్ డ్రెస్ వేసుకొని జిమ్ రూమ్కి వెళ్ళాడు. లేట్ నైట్గా పడుకున్నావుగా విక్కీ, అంత ఎర్లీ మార్నింగ్ లేచి జిమ్ చేయడం ఎందుకు అని పుషప్ తీస్తున్న విక్కీని అడుగుతాడు. విక్కీ ఏం చెప్పకుండా తన పనిలో తాను ఉంటే ఇది తనకు అలవాటే అనుకుని తను జిమ్ చేయడం స్టార్ట్ చేశాడు. వీళ్ళు జిమ్ పూర్తి అయ్యేసరికి మెయిన్ కుక్ అయిన రంగమ్మ వచ్చి వీళ్ళకి ప్రోటీన్ షేక్ ఇచ్చి వెళ్ళిపోతుంది.
ప్రోటీన్ షేక్ ఫినిష్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు రెడీ అవ్వడానికి. విక్కీ ఫ్రెష్ అయ్యి బ్లాక్ కలర్ సూట్ వేసుకుని చేతికి వాచ్ పెట్టుకుని మత్తెక్కించే బాడీ స్ప్రే కొట్టుకుని చేత వేళ్లతో హెయిర్ సెట్ చేసుకుంటూ కిందకి వెళ్ళాడు. బ్లాక్ సూట్లో హ్యాండ్సమ్గా ఉన్న విక్కీని చూసి అక్కడ ఉన్న మెయిడ్స్ అందరూ కళ్ళు విక్కీ వైపే ఉన్నాయి. డైనింగ్ టేబుల్పై కూర్చున్న విక్కీ నుండి చూపు తిప్పుకొని వాళ్ళ పనుల్లో వాళ్ళు పడ్డారు. ఇంతలో రుద్ర రావడంతో రంగమ్మ వచ్చి ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ వడ్డించింది. విక్కీ ఓట్స్ తింటుంటే రుద్ర ఇడ్లీ తినడం మొదలుపెట్టాడు. ఇద్దరు బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి కారులో స్టార్ట్ అయ్యారు హాస్పిటల్కి. హాస్పిటల్ ముందు కారు ఆపి ఇద్దరు లోపలికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి విక్కీ ఫ్యామిలీ అందరూ బయటే ఉన్నారు. విక్కీ రావడం చూసి, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు దేవ్, నేను కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని ఆవేశంగా అరుస్తారు విక్కీ ఫాదర్ విజయ్ దేవ్ భూపతి గారు. అతనికి ఒక కేర్లెస్ లుక్ ఇచ్చి రుద్ర వైపు చూస్తాడు. ఇప్పుడే గ్రానీని నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేశారంట అని అన్నాడు. ఆ మాటతో విజయ్ గారిని దాటుకుని ముందుకు వెళ్ళాడు. చూసారా, వాడికి మీరంటే రెస్పెక్ట్ లేదు, మీరు మాట్లాడుతున్న కేర్లెస్గా ఎలా వెళ్ళిపోతున్నాడో చూడండి అని అంటుంది విజయ్ గారి రెండో భార్య విమల. వెళ్తున్న విక్కీ వైపు కోపంగా చూస్తున్నారు విజయ్ గారు. అన్నయ్య అంటూ ముందుకు వస్తున్న క్రిష్ వైపు చూడకుండా ముందుకు వెళ్ళిపోయాడు. క్రిష్ పక్కనే ఉన్న శ్రీనిధి వెళ్తున్న విక్కీ వైపు ఒకసారి చూసి మళ్ళీ తన ఫోన్లో బిజీ అయిపోయింది. విక్కీ రావడం చూసిన అన్నపూర్ణ గారు దేవ్ అని చేతిని చాపుతూ పిలిచారు చిన్నగా. నాని రిలాక్స్ అంటూ ఆవిడ చేతిని పట్టుకొని బెడ్ పక్కన కూర్చున్నాడు. ఆవిడ దేవ్ వస్తు వస్తుండగా ఇంటికి రావచ్చు కన్నా అని కన్నీళ్లతో అడిగారు. నాని అది కాకుండా వేరేది ఏమైనా అడుగు చేస్తాను అన్నాడు కోపంగా. అయితే పెళ్లి చేసుకో అన్నారు ఆవిడ. నాని అవి రెండూ కాకుండా అని అసహనంగా అన్నాడు. నాకు ఉన్న కోరికలు అవే, నువ్వు పెళ్లి చేసుకొని నీ భార్యతో ఆ ఇంట్లో సంతోషంగా ఉండాలి. ఇది నా కోరికే కాదు, మీ తాతయ్య కోరిక కూడా అన్నారు ఆవిడ కన్నీళ్లతో. ప్లీజ్ ఎమోషనల్ అవ్వకు, ఇప్పుడు నీ హెల్త్ కండిషన్ బాలేదు అని అంటుంటే పోతే పోని, నీ గురించి బాధపడుతూ బ్రతికే కంటే చనిపోవడం నయం. ప్లీజ్ నాని నువ్వు అలా మాట్లాడకు, వస్తాను ఆ ఇంటికి వచ్చి ఉంటాను అన్నాడు తను కోపం అణుచుకుంటూ. దేవ్ ఉంటాను అనడంతో హ్యాపీగా ఫీల్ అయ్యి మరి పెళ్ళి అని అడిగారు. పెళ్ళి గురించి తర్వాత చూద్దాం అని విసుగ్గా అన్నాడు. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంటికి కూడా రాకుండా వెళ్ళిపోతాడు అని భయపడి ముందు ఇంటికి వస్తే ఎలాగో ఒప్పించవచ్చు అనుకుని సరే ఇంటికి ఎప్పుడు వస్తావు అని అడిగారు.
నువ్వు డిశ్చార్జ్ అయిన తర్వాత వస్తాను అన్నాడు. కాసేపు అన్నపూర్ణ గారితో మాట్లాడి బయటకు వచ్చాడు. అక్కడే పరివారం అంతా ఉన్నారు. వాళ్ళ వైపు చూడకుండా తన పిఏ నుండి కాల్ రావడంతో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. అతని వెనకే రుద్ర కూడా. ఫోన్ లిఫ్ట్ చేసి కారులో కూర్చుంటూ చెప్పు ఉల్లాస్ అన్నాడు. సార్ ఎక్కడున్నారు? ఇక్కడ పరిస్థితి ఏం బాలేదు అన్నాడు ఉల్లాస్. కూల్ ఉల్లాస్, టెన్షన్ పడకుండా మ్యాటర్ ఏంటో చెప్పు అన్నాడు రిలాక్స్గా సీటు వెనక్కి వాలి. సార్, మనం ఇప్పుడు చేయాల్సిన యాడ్ మోడల్ శిల్పా గారు ఇంకా రాలేదు. కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు. మనకు ఇచ్చిన టైం కూడా అయిపోయింది. మార్నింగ్ నుండి మీకు కాల్ చేస్తున్నాను. ఇప్పుడు ఏం చేద్దాం సార్ అని అడిగాడు. శిల్ప అంటే నిన్న నేను నీకోసం గెస్ట్ హౌస్కు వచ్చినప్పుడు బయటకు వస్తూ కనిపించింది తనేనా అని అడుగుతాడు రుద్ర ఉల్లాస్ మాటలు వినిపించి. అవును అని తల ఊపుతాడు విక్కీ. అంటే నైట్ నువ్వు స్పెండ్ చేసింది తనతోనేనా అని అనుమానంగా అడుగుతాడు రుద్ర. హా అని తల ఊపుతాడు. మరి కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడం ఏంటి? దాంతో శిల్ప తనకి ప్రపోజ్ చేసిన విషయం, తను కొట్టి వార్నింగ్ ఇచ్చింది చెప్పాడు. ఎందుకురా నీకు ప్రేమంటే నమ్మకం లేదు అని బాధగా అడుగుతాడు రుద్ర. ఈ రోజుల్లో ప్రేమ ఎక్కడుంది? మొత్తం స్వార్థమే. డబ్బు కోసం ప్రేమ అని పేరు పెట్టుకుని దిగజారిపోతున్నారు. ఆ శిల్ప నా వెనుక ఉన్న డబ్బు కోసం నాతో స్పెండ్ చేసింది. నన్ను పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ లగ్జరీగా బతికేయొచ్చు అనుకుంది. ముందుగా నాతో ఒక నైట్ స్పెండ్ చేయడానికి ఒప్పుకొని తర్వాత ప్రపోజ్ చేసింది. ఎంతమందిని చూడలేదు. అందుకే ఇంకోసారి నా వైపు చూడకుండా వార్నింగ్ ఇచ్చాను. అది వదిలే, నువ్వు కాదన్నావని ఈ టైం చూసి మనతో ఆడుకుంది. ఇప్పుడు యాడ్ పూర్తి చేయకపోతే క్లయింట్స్ నుండి మాట పడాల్సి వస్తుంది. డబ్బు కూడా లాస్ అవుతాము. డబ్బు పోతే పోని, కానీ ప్రెస్టేజ్ ముఖ్యం కదరా అని తలపట్టుకున్నాడు. హలో సార్, ఇప్పుడేం చేద్దాం అని కాల్లో ఉన్న ఉల్లాస్ అడిగాడు. నేను ఆఫీస్కి వస్తున్నా, ఈవినింగ్ లోపు యాడ్ కంప్లీట్ అవుతుంది, మోడల్ వస్తుంది, నువ్వు మిగతా వర్క్ కంప్లీట్ చేయి అని కాల్ కట్ చేశాడు. ఇప్పటికిప్పుడు మోడల్ ఎలా దొరుకుతుంది విక్కీ అని టెన్షన్గా అడుగుతాడు రుద్ర. విక్రమ్, రుద్ర మోడల్ రెడీగా ఉంది అన్నాడు. రెడీగా ఉందా అని అయోమయంగా అడుగుతాడు. హా అవును, శిల్ప హ్యాండ్ ఇస్తుంది అని గెస్ చేసి లాస్ట్ ఇయర్ మిస్ ఆంధ్రాగా విన్ అయిన సోనియా అగర్వాల్తో మాట్లాడి కాంట్రాక్ట్పై సిగ్నేచర్ చేయించాను అన్నాడు. ఇప్పుడు తనతో యాడ్ కంప్లీట్ చేస్తాను అన్నాడు. తనెలా ఒప్పుకుంది అని అనుమానంగా అడుగుతాడు రుద్ర. విక్కీ సైడ్ స్మైల్ ఇచ్చి కార్ స్టార్ట్ చేశాడు. విక్కీ స్మైల్తో ఏదో అర్థమైన రుద్ర, తనకి ఎంగేజ్మెంట్ అయింది కదరా, అది జస్ట్ టూ మంత్స్ బ్యాక్ మాత్రమే అయింది అని కళ్ళు పెద్దవి చేసి అడుగుతాడు. సో what, engagement అయితే ఏమైంది? తనకి కావాల్సింది తను తీసుకుంటుంది, నాకు కావాల్సింది నేను తీసుకుంటున్నాను.
తను ఫార్టీ ప్లస్ ఏజ్ వ్యక్తిని పెళ్లి చేసుకుంటున్నప్పుడు అర్థం కాలేదా తన క్యారెక్టర్? డబ్బు కోసం ఒకడు, సుఖం కోసం ఎంతోమంది అని చేత్తో సైగ చేసి, ఇలాంటి వాళ్ళని చూస్తుంటే నేను నాకు ప్రేమ పెళ్లి నమ్మకం పోతుంది. ఈ రోజుల్లో నిజాయితీగా ఎవరు ప్రేమించి లేదా పెళ్లి చేసుకుంటున్నారు? ప్రతి అమ్మాయి డబ్బు కోసం అన్నాడు విక్కీ. రేయ్, అందరూ అలా ఉండరు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న అమ్మాయిలు కూడా ఉంటారు అన్నాడు రుద్ర. అయితే చూపించు అని ఆఫీస్ రావడంతో కారు ఆపాడు. విడిబిఎస్ అని సిల్వర్ కలర్లో రాసి ఉన్న ముప్పై అంతస్తుల బిల్డింగ్లోకి ఎంటర్ అయ్యాడు మన హీరో విక్రమ్ దేవ్ భూపతి. ఆరడుగుల కంటే ఎత్తు, ఎత్తుకు తగ్గ బరువు, silk six pack body, white skin tone, మత్తెక్కించే blue eyes, light beard, ఒత్తైన కనుబొమ్మలు, ఫేస్పై పడుతున్న తన సిల్కీ హెయిర్ స్టైల్గా వెనక్కి తోసుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళాడు. టీనేజ్లోనే మిస్టర్ ఆంధ్ర పోటీ చేసి ఫస్ట్ ప్లేస్ కొట్టేశాడు. అప్పటి నుండి అతనికి తిరుగులేదు. చాలా యాడ్స్లో మోడల్గా వర్క్ చేసి ట్వంటీన్ ఇయర్స్లో యాడ్ ఫిలిం డైరెక్టర్గా అండ్ ప్రొడ్యూసర్గా కెరియర్ స్టార్ట్ చేశాడు. ఫ్యాషన్ వరల్డ్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఫ్యాషన్ పరంగా యాడ్ ఫిలింలో Vikram ad agency number one పొజిషన్లో ఉంది. విక్కీ ఎక్కువగా fashion ads, jewellery ads, marriage bureau ads చేస్తాడు. జ్యువెలరీ యాడ్స్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు నైన్టీన్ పర్సెంట్ విక్రమ్ యాడ్ ఏజెన్సీకి ఇస్తారు. విక్రమ్ తీసినంత పర్ఫెక్ట్గా యాడ్స్ ఇంకెవరూ తీయరు అని నమ్ముతారు. అంతేకాదు, మన విక్కీ ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రంలో ఒక షాపింగ్ మాల్ ఓపెన్ చేశాడు. ఇండియాతో పాటు మిగతా దేశాల్లో ఉండే బ్రాండెడ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి మన విక్కీ షాపింగ్ మాల్లో. అమ్మాయిలు తలపై పెట్టుకునే పాపిడి బిళ్ళ నుండి కాలుకి వేసుకునే చెప్పుల వరకు దొరకని వస్తువు అంటూ లేదు. ఒక్కసారి విజేడిబిఎస్కి మాల్కి షాపింగ్కి వెళ్ళిన వాళ్ళు అందులో తమకి కావలసిన థింగ్స్ దొరకలేదు అని నిరాశగా వెనక్కి తిరిగి రావడం ఇప్పటి వరకు జరగలేదు. ఇప్పుడు ఒక జ్యువెలరీ యాడ్ తీయడంలో బిజీగా ఉన్నాడు విక్కీ. వెళ్తున్న విక్కీనే చూస్తూ, చూపించడం కాదురా, నీ లైఫ్లోకి అటువంటి అమ్మాయిని తీసుకొస్తాను, తనే నిన్ను మార్చుతుంది. విక్కీ లోపలికి వెళ్ళిపోవడంతో కార్ కార్ దిగి వెళ్ళాడు రుద్ర. విక్కీ ఏడి అని అడుగుతాడు ఉల్లాస్ని. సార్ క్యాబిన్లో ఉన్నారు సార్ అన్నాడు. ఓకే, అంతా రెడీనా అని ఉల్లాస్ ఫేస్ చూసి, నువ్వేంటి టెన్షన్గా ఉన్నావు, మోడల్ వచ్చేసిందిగా అని అన్నాడు రుద్ర. మోడల్ ప్రాబ్లం తీరింది సార్, మోడల్కి మేకప్ వేసే అమ్మాయి ఇంకా రాలేదు. అయితే ఇంకెవరూ లేరా అని అడుగుతాడు. ఉన్నారు సార్, మనం తీసే యాడ్ జ్యువెలరీ, సో శారీ కట్టాలి, అది బ్రైడల్ స్టైల్లో మనం ఎప్పుడు జ్యువెలరీ యాడ్ మ్యారేజ్ తీసినప్పుడు ఆ అమ్మాయి పర్ఫెక్ట్గా శారీ కట్టి బ్రైడల్ మేకప్ వేస్తుంది. మేకప్ మేనేజ్ చేసిన ఆ అమ్మాయిలా ఎవరు శారీ కట్టలేరు. వన్ ఇయర్ నుండి ఇక్కడే బ్రైడల్ మేకప్ ఆ అమ్మాయితోనే చేయిస్తున్నాం. ఇప్పుడు ఆ అమ్మాయి ఇంకా రాలేదు. నాకు టెన్షన్గా ఉంది అన్నాడు ఉల్లాస్. ఏంటి, వన్ ఇయర్ నుండి ఇక్కడ వర్క్ చేస్తుందా? కానీ నాకు తెలీదా అని అడిగాడు రుద్ర. ఆ అమ్మాయి ఇక్కడ వర్క్ చేస్తున్నట్టు ఎవరికీ తెలియదు. కాంట్రాక్ట్ కూడా చేసుకోలేదు తన ప్రాబ్లమ్స్ వల్ల. వచ్చి తన వర్క్ చేసుకుని ఆ వర్క్ అయిన తర్వాత మనీ తీసుకొని వెళ్ళిపోతుంది అంతే. ఇది పెద్ద విషయంలా అనిపించక నేను ఓకే చెప్పాను అన్నాడు. ఉల్లాస్ దగ్గరకు ఒక అసిస్టెంట్ వచ్చి, సార్ బ్రైడల్ మేకప్ ఆర్టిస్ట్ వచ్చింది అని చెప్పింది. ఓ వచ్చిందా? అయితే ఆ అమ్మాయిని సోనియా గారి దగ్గరకు తీసుకువెళ్ళు, మేకప్ వేయమని చెప్పు, అలాగే అరగంటలో అయిపోవాలి అని నేను చెప్పానని చెప్పు, టైం లేదు అని ఉల్లాస్ చెప్పగానే అసిస్టెంట్ వెళ్ళిపోయింది. సార్ మీరు సెట్ ఒకసారి చూడండి, నేను వెళ్ళి విక్కీ సార్ని కలిసి వస్తాను. విక్కీ క్యాబిన్కి వెళ్ళి డోర్ నాక్ చేస్తాడు ఉల్లాస్. కమింగ్ అని పిలిచిన పిలుపుకి లోపలికి వెళ్ళాడు. అంతా ఓకే కదా అని అడుగుతాడు తన క్యాబిన్కి వచ్చిన ఉల్లాస్ని. హా ఓకే సార్, ఒక హాఫ్ అన్ అవర్లో అంతా సెట్ అయిపోతుంది. ఓకే, నేను వచ్చేసరికి మొత్తం రెడీ కావాలి అని ఉల్లాస్ని పంపించేశాడు. అరగంట తర్వాత సెట్లోకి వెళ్ళాడు విక్కీ. అప్పటికే మోడల్ రెడీ అయి కూర్చుంది. ముద్దుగా చీర కట్టుకుని నగలు పెట్టుకుని కనిపించింది. నిన్న వన్ పీస్ వన్ పీస్ డ్రెస్సులు చూసింది ఏమనైనా అనుకున్నాడు విక్కీ. ఈ రోజుల్లో అమ్మాయిలు ఇంత పద్ధతిగా రెడీ అవ్వడం ఎప్పుడు జరుగుతుంది? అటువంటి అమ్మాయిలు మచ్చకైనా కనిపించడం లేదు అనుకున్నాడు. కెమెరామెన్గా రుద్ర వర్క్ చేస్తున్నాడు. నిజానికి ముందు విక్కీ రుద్ర ఇద్దరు ఏజెన్సీ స్టార్ట్ చేశారు. విక్కీ పార్ట్నర్షిప్ ఇస్తానన్నా వద్దని తిరస్కరించి నేను నీ దగ్గర వర్క్ చేస్తాను, పార్ట్నర్ వద్దని చెప్పాడు. కానీ రుద్రకి తెలియకుండా కొన్ని షేర్స్ అతని పేరు మీద రాశాడు విక్కీ. ఈ విషయం రుద్రకి తెలియదు. విక్కీ కూడా టైం వచ్చినప్పుడు చెప్పొచ్చు అని వదిలేశాడు. విక్కీ సెట్లోకి వస్తుంటే మోడల్తో పాటు అక్కడున్న అమ్మాయిలందరూ చూపు తిప్పకుండా అతని వైపే చూస్తున్నారు. తను వేసుకున్న బ్లాక్ కోట్ తీసేసి తను వేసుకున్న వైట్ షర్ట్ హ్యాండ్ చేతి వరకు మలిచి షర్ట్ పైన రెండు బటన్స్ తీసేసి మాస్ యాంగిల్లో కనిపిస్తున్న విక్కీని చూసి పత్తికాయల లాగా చేసి చూస్తూ ఉండిపోయారు సెట్లో ఉన్న అమ్మాయిలు. మన హీరో గారి క్యారెక్టర్ చూసి అప్పుడే జడ్జిమెంట్ చేసుకోకండి, ముందు ముందు ఆయన క్యారెక్టర్ ఏంటో బాగా తెలుస్తుంది. Please subscribe to my channel. Thank you.